ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారేమో ఉర్సా, లూలు మాల్ లాంటి ఇట్లాంటి వాటిలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ ఉంటుంటే, ఇక మాకెందుకు, మేము ఎట్లయినా చేయొచ్చు ఐదు అని చెప్పి రిజిస్టర్లు లేకపోతే మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళు మేము కూడా అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోవాలి, మేము కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిపోవాలని చెప్పి పూర్తి స్థాయిలో లంచ్ అవతారాలు ఎత్తారు. ఒక వ్యవసాయ భూమికి రిజిస్ట్రేషన్ కోసం కళ్యాణ్ దుర్గం సబ్ రిజిస్టర్ దగ్గరికి ఒక వ్యక్తి వెళ్తాడు. ఆ వ్యక్తి వెళ్తే 28 లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు అయింది ఎకరున్నర పొలానికి. ఆ 28 లక్షల రిజిస్ట్రేషన్ ఫీజులో నాకు 20% లంచంగా ఇస్తే నేను రిజిస్ట్రేషన్ చేస్తా అంటాడు నారాయణ స్వామి, కళ్యాణ్ దుర్గం సబ్ రిజిస్టర్. ఆయన ఏదైతే లంచం ఇచ్చే వ్యక్తి ఇంక సరే అని ఒప్పుకుంటాడు ఆయన ముందు. తర్వాత వెళ్ళి ఏసీబీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వచ్చి పూర్తి స్థాయిలో ఏసీబీ వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా ఇతను పట్టుకుంటారు, నారాయణ స్వామిని, సబ్ రిజిస్టర్. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే వెనకమాల పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్కన వచ్చేసి లేక చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఉంది. ఆయనేమో దేవుడికి కూడా బొమ్మ వేసాడు ఈ నారాయణ స్వామిని ఆయన. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారేమో ఇక్కడ నేను సంపాదించిన మొత్తం దాన ధర్మాలకు ఇచ్చేస్తాను, నేను ఏది ఉంచుకోను, నేను అవసరమైతే అన్ని తాకట్లు పెట్టేసి మరి దాన ధర్మాలు చేసేస్తానని చెప్పి ఆయన హైప్ ఇచ్చుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారేమో నాకు వాచి లేదు, ఉంగరం లేదని చెప్పి ఆయన చెప్పుకుంటూ ఉంటాడు. ఇక పూర్తి స్థాయిలో ఇటువంటి అవినీతి పరిపాలన మాత్రం పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ నుంచి విచ్చలవిడిగా అవినీతి ఉంటుంది. 2019 ముందు కూడా మన రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి అవినీతి రాష్ట్రంగా ఉంది. 2019 రికార్డ్స్ అప్పుడు పెద్ద ఎత్తున సంచలనమై కూర్చుంది. కావాలంటే మీరు గూగుల్ కూడా చేయొచ్చు. ఇక ఈ సబ్ రిజిస్టర్లు లేకపోతే ఎంఆర్ఓలు ఈ తలనొప్పి అంతా ఎందుకు, రిజిస్ట్రేషన్ అంతా తీసుకెళ్ళి సచివాలయ వ్యవస్థలో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు గుర్తుందా? సచివాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ, లంచాలు ఏదైతే ఈ అవినీతి అంతా తగ్గాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి సచివాలయంలో రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సిల్ చేసేసాడు. మళ్ళీ ఇక్కడ 5 లక్షలు, 10 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు ఇట్లా లంచాలు, 1,50,000. ఈరోజు రిజిస్ట్రేషన్ కావాలంటే మనం లంచాలు ఇయ్యందే ఏది పని కాదు. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఎందుకు నేనే ఎన్నోసార్లు ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి. అన్నీ అమ్ముకు దొబ్బుతున్నా కూడా పూర్తి స్థాయిలో అట్లా తయారయ్యే వాళ్ళు ఉంటారు. అన్నీ పూర్తి స్థాయిలో అసలు ఆ వ్యవస్థ నాకు భయం. ఆ రిజిస్టర్లు ఇవన్నీ ఆ వ్యవస్థ అంటేనే భయం నాకు. అక్కడికి వెళ్ళాలంటే అబ్బో డబ్బులు రా బాబు, అంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి అక్కడ.